జిల్లా సాలూర మండలం కుమ్మంపల్లి గ్రామంలో ఇప్పుడు నా పేరు మోహన్, V1 press reporter. ఇప్పుడు కుమ్మంపల్లి గ్రామంలో ఉన్న మనం ప్రజల యొక్క సమస్యలను తెలుసుకోవడం జరుగుతుంది. ఇగో పెద్ద ఆయన మాట్లాడుతారు, చెప్పండి మీ ఊర్లో ఎలా ఉంది?
మోరు తీయాలి సార్. కసరు కసరు ఎత్తాటండు అన్ని తీయటండు. అవు మోర్లు బిడ్లు నీటి తీయటం అంతవరకు.
ఓకే, మీరు చెప్పండి మరి ఇంకా ఏమైనా సమస్య ఉందా ఊర్లో?
మంచిగా చేస్తున్నారు.
దగ్గర పెట్టు.
మందు ఒకటి కొట్టలే కానీ, దోమల మందు ఒకటి కొట్టలే కానీ, మోరి అటు కాసేపు ఎంబడి ఎంబడి రోజు నడుస్తూనే ఉన్నాయి ట్రాక్టర్. ఒకనాడు గ్యాప్ ఇచ్చినా 2 రోజులు నడుస్తూనే ఉన్నాయి.
సరే.
మీరు చెప్పండి, ఇంటి పన్ను కడుతున్నారా మీరందరూ?
ఆ.
ఇంటి ట్యాక్స్ ఎన్ని కట్టారు? మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి.
తీయడు మోర్ర తీయడు.
తీయనప్పుడు తీయలే.
మోర్ తీయకుంటే తీయలేదంట. తీయడు.
ఓకే సార్, మీరు మాట్లాడండి.
నాది కుమ్మన్పల్లి గ్రామము, సాలూర మండలం. మా సెక్రటరీ గారు రోజు వస్తారు. ఒక ఎప్పుడన్నా లీవులు ఉన్నప్పుడు ఇంటికి పోతాడు. ఆయనది మహబూబ్నగర్ డిస్టిక్. ఇంచుమించు మోర్లు కానీ, చెత్త కానీ, పారిశుద్ధ్యం కానీ, ఊడ్చుడు, మా సఫాయిలు కూడా మంచిగా సహకరిస్తారు. ఆయన కూడా పని నిలబడి ఉండి చేపిస్తాడు. నేను నిన్ననే చెప్పిన దోమలది మందు కానీ, రౌండ్ అప్ మందు, గడ్డి మందు కానీ తెచ్చి కొట్టిపిచ్చేయండి అని చెప్తే కొట్టిపిద్దామని చెప్పిండు. నిన్ననే వీధి దీపాలు కూడా పెట్టిండు. ఒక 30 ఉండే పెండింగ్ వీధి దీపాలు అన్ని కలెక్ట్ చేసేసి గడ్డి మందు కొట్టలే, కొడతారు ఇప్పుడు. నిన్ననే చెప్పిన తెమ్మని చెప్పి సరే తెచ్చి కొట్టేద్దామని చెప్పాడు. ఇంచుమించు అయితే ఒక 80% అయితే మంచిగానే పని చేపిస్తారు. నువ్వు నిలబడి పని చెప్పి వర్కర్లకు పని తీసుకుంటారు వాళ్ళ దగ్గర కంపల్సరీ.
ఓకే, విన్నారు కదా సార్. ఇప్పుడు కొమ్మవల్లి గ్రామంలో మనము ఇప్పుడు ప్రజల యొక్క సమస్యలు తెలుసుకున్నాం. ఇప్పుడు తను చెప్పిన మాటల ప్రకారము ఇక్కడ సెక్రటరీ గారు బాగానే పనిచేస్తున్నారు. జీతాలు కూడా ఎప్పటికప్పుడు ఇస్తున్నారంట. ఒక 3 నెలల వేతనాలు ఆగిపోయినాయి అన్న మాట వినిపిస్తుంది ఇక్కడ చెప్తున్నారు. మరియు ఇక్కడ సెక్రటరీ అయితే బాగానే పనిచేస్తున్నారు. బోధన్ ఈ సెక్రటరీ పేరేంటి?
మధ్యలో.
మద్దిలేటి గారు, సెక్రటరీ గారు బాగా పనిచేస్తున్నారు కుమ్మంపల్లిలో. మరి నా పేరు మోహన్, V1 reporter. Okay.